జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో గల సిటీ ఆపరేషన్ సెంటర్ను సోమవారం రాత్రి పరిశీలించారు. ఈ పరిశీలనలో తుఫానుకు సంబంధించిన రిపోర్టులను జోన్ వారీగా నిశితంగా పరిశీలించి ఏ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా నమోదయ్యాయి, నీరు ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో నిలిచి ఉన్నాయి, చెట్లు ఎన్ని విరిగి ఉన్నాయి, ఎన్ని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయబడినవి అనే తదితర అంశాలతో కూడిన రిపోర్టులను పరిశీలించారు. రెండు రోజులు ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున సహాయక చర్యల కొరకు ప్రజల నుండి ఎక్కువగా ఫిర్యాదులు స్వీకరించేందుకు సిటీ ఆపరేషన్స్ సెంటర్ సిబ్బంది, కంట్రోల్ రూమ్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సిటీ ఆపరేషన్ సెంటర్ నిర్వాహకులకు కమిషనర్ ఆదేశించారు. తుఫాను విపత్తుకు అధికారులు, జోనల్ కమిషనర్లు సిద్ధంగా ఉండాలని, విధుల్లో ఉన్న వారందరూ తప్పనిసరిగా జాగ్రత్త చర్యల దిశగా రైన్ కోట్లను ఉపయోగించుకోవాలన్నారు.
To seven P M.
Yes sir. From morning eight thirty onwards.
It's a two day, almost twelve hours.
Yes.
Usually it is top to bottom, high to low. Nine two point two five నుంచి స్టార్ట్ అవుతుంది జతారా సైడ్
Yes sir. Yes sir. అవును సార్. అవును సార్. అవును సార్. అటు సెటిల్మెంట్ జెట్టి దగ్గర మరియు వాటర్ సార్.
ఉన్నారు. వర్షం ఉంది లేకపోతే ఎఫెక్ట్ ఉంది, పబ్లిక్ లేదు కదా,
జోన్ కూడా సార్.
ఎక్కువ వస్తుంది. సీతమ్మధార ఏరియా నుంచి కూడా రావచ్చు కదా, ఫ్లో అయిపోతుంది ఇక్కడ ఎస్టాబ్లిష్ ఉంది. ఓకే, ఎట్లా ఎంతమంది ఉన్నారు మీరు టీమ్స్లో?
సార్, ప్రెసెంట్ మనం టెన్ మెంబర్స్ ఉన్నాం సార్. ఫోర్ మెంబర్స్ అండ్
అంటే ఏ టైం వస్తారు వాళ్ళు?
Morning six to
ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు సెకండ్ షిఫ్ట్ నడుస్తుంది, third shift third shift
second two two times sir.
So let the morning shift six o'clock వస్తారు కదా, let them come by four thirty five. అందరికీ ఫోన్ చేసి చెప్పండి. అండ్ మీరు అందరికీ కూడా రెయిన్ కోట్ వేసి రావాలి. ఓకే, అంబ్రెలా కానీ రెయిన్ కోట్ కానీ ఇక్కడ మీరు అక్కడ ఉండిపోతే ఇక్కడ ఎవరు చూస్తారు? ఓకే, ఉంది కదా, బయట ఎండ్ చేసి లోపల కూర్చోబెడతాము క్లాస్లో ఎంటైర్ టీమ్ కూర్చోాలి. No, I ask this team to sit here.